నా చిన్నప్పుడు నేను చూశాను, మా అమ్మగారు ఇప్పుడు చనిపోయారు. మా చిన్నప్పుడు టూర్కి వెళ్ళేది మనం, నాగూరు, నాగపట్నము ఈ విధంగా తిరిగి వచ్చేది. మైసూరు కర్ణాటక ప్రాంతంలో మీరు పోయి కూర్చుంటే మొట్టమొదటి వాడు బక్రేగా హోనా బయల్కా హోనా అంటాడు. బయలు అంటే ఎద్దు, బక్రా అంటే మేక.
మేక.
ఆ రోజు ఏమంటే అడగకుండా వాడు తెచ్చి పెట్టేశాడు, మనకు తెలీదు, అంటే మనం టూరిస్ట్ కదా.
ఓకే.
పెట్టేశాడు, ఈమె ఒకటి తినేసింది. పక్కన అడుగుతున్నాడు బక్రేగా హోనా బయల్కా హోనా అంటే, నాకు చెప్పింది అది అసలు ఇది ఏంది తెచ్చి పెట్టింది అడుగు అంటే బయల్కా అన్నాడు. బయల్కా అంటే ఎద్దుది. టూర్ మొత్తం వామిటింగ్ చేసుకునింది ఆమె.
<laughs> ఓకే.
అంటే మా అమ్మ ఒక ఆమె కాదు, చాలా మంది ఇలాంటి అమ్మలు ఉన్నారు. ఇంట్లోకి కూడా రానికుండా చూసుకునేవాళ్ళు. కాకపోతే కొంతమంది ఇక్కడ నేను ఇక్కడే చూస్తున్నాను పాత బస్తీలో కొన్ని కొన్ని,
ఎందుకంటే కొంతమంది కాదు చాలా మంది కూడా బీఫ్ షాప్లే నడిపించుకుంటూ ఉన్నారు, మా వృత్తే ఇది అని చెప్పుకుంటూ ఉన్నారు. ఎందుకు తప్పు అవుతుంది అంటున్నారు.
కళ్యాణి బిర్యానీలో కూడా బీఫే కదా అమ్మేది, అది ఎవరిదమ్మా? అది ముస్లింలదే?
ముస్లింలే స్టార్ట్ చేశారంటున్నారు
అబ్దుల్లాదే లేదంటే రెహమాన్ భాయ్దే?
చెప్పండి, వాళ్ళే స్టార్ట్ చేశారన్నారు కదా, చెప్పండి.
ఎవరిది అది? కళ్యాణి బిర్యానీ ఎవరిది చెప్పండి? అల్ కబీర్ ఎక్స్పోర్ట్ ఎవరిది చెప్పండి? వందల సంతలో పెట్టి వందల వందల గోమాతలను తీసుకొని పోయి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. డైరెక్ట్ గా మీకు స్లాటర్ హౌస్ కి పోతున్నాయి, అవి కోసేదానికి పోతున్నాయి. కార్పొరేట్ కంపెనీ లీగల్ గా నడుస్తుంది, దాని మీద ఎవరు మాట్లాడరేంది అంటే వాళ్ళు బడాబాబులు కేంద్ర ప్రభుత్వంగా పోయేసి వీళ్ళ మీద కేసులు పెడతారండి. ఒక ముస్లిం గాని మాట్లాడితే అతని మీద కేసులు పెడతారు. మాట్లాడడం అంటే వీళ్ళ మీద వ్యతిరేకంగా మాట్లాడడం కాదు, వీళ్ళు మాట్లాడినందుకు జవాబు చెప్తారు. జవాబు చెప్పిన ముస్లింల మీద కేసులు పెడతారు. వీళ్ళైతే వాళ్ళని ఎవరిని అడగరు. వాడెవడో చిన్నది పెట్టుకొని వాడెవడో తీసుకొని పోతా ఉంటే వాడిని పట్టుకొని కొట్టి చంపడము. రైల్లో మీరు చూసి ఉంటారు, ట్రైన్లో ఒక అతను పొట్టేల మాంసం తీసుకొని పోతున్నాడు ఇదే బక్రీద్ సందర్భంగా. ఒరే నాన్న ఇది పొట్టేలరా, మీరు చెక్ చేసుకుంటారా అప్పుడు కొట్టండి నాకంటే కూడా వినలేదు. నిర్దాక్షిణ్యంగా చంపారు అతన్ని. ఏం మీరు పోలేరా అల్ కబీర్ దగ్గరికి?
పోండి. సోకాళ్ళు ఎవరైతే ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చేసి బండ్లో పోతా ఉంటే అక్కడ ఆపి హంగామాలు చేసి కేవలం ఇది పాపులారిటీ కోసం చేసుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళకి నిజమైన దేశభక్తి లేదు, నిజమైన ధర్మం మీద ఆచరించే వీళ్ళు ధార్మికంగా వీళ్ళు ఆచరించే వాళ్ళు కాదు.
కాదు. ఇంకొకటి ఏంటంటే మీరు చెప్పే మాట ఏంటంటే బక్రీద్ అప్పుడే వీళ్ళకి ఎందుకు గుర్తొస్తుంది? నార్మల్ గా కూడా బయట బీఫ్ వ్యాపారం చాలా మంది చేస్తారు, ముస్లింలే కాకుండా హోటల్స్ లలో జరుగుతుంది.
అవును,
మరి డైలీ పోరాడొచ్చు కదా అంటారా?
డైలీ పోరాడడం కాదమ్మా, ఒక సంఘంలాగా ఏర్పాటు చేసి మత గురువులు, ధార్మిక పండితులు భారతదేశంలో ఎంతో మంది ఉన్నారు, వాళ్ళందరినీ ఏకం చేసి, అందరిది ఒకటే నినాదం కదా, ఏకం చేసి కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకుని వచ్చి జాతీయ జంతువుగా ప్రకటించండి, ఒక యాక్ట్ తీసుకురండి. మనిషిని చంపితే ఎంత నేరం ఉందో అంతే నేరం అని చెప్పి చెప్పండి, హత్య చేసినంత నేరం అని చెప్పి ఒక యాక్ట్ తీసుకురండి. ఎవరికైనా దమ్ము ఉందేమో కన్నెత్తి చూస్తాడేమో చూడండి. ఆవుని కానివ్వండి, బర్రెని కూడా చూడడు. దొరుకుతుంది, అమ్ముతున్నారు, అందరూ సహకరిస్తున్నారు. ఆ ఏరియా కార్పొరేటర్ హిందూ అయితే ఏం చేస్తాడు, మా ముస్లిం ఓట్లు 100 ఉన్నాయిలే వాళ్ళు అమ్ముకునేవ్వండి అని చెప్పి చెప్తాడు.
ఓకే.
ఇలాంటివి కూడా ఉన్నాయి, మా వాడే అని చెప్పి కొన్ని చోట్ల ఉంది కదా. ఇప్పుడు నేను చెప్తున్నాను, అల్ కబీర్ కాకుండా ఇంకా 4 ఎక్స్పోర్ట్ కంపెనీలు ఉన్నాయి, అన్ని నాన్ ముస్లిమ్సే కదా, వాళ్ళని ఎందుకు ఆపడం లేదు? ఇది నేను కాదు, ఎంతో మంది చెప్పారు ఈ మాట, ఎన్నోసార్లు చెప్పారు, డెబిట్లలో చెప్పినారు, టీవీ ఇంటర్వ్యూలో చెప్పినారు. ఎవరు పోరు?
ఓకే.
చిన్న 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 వాళ్ళు ఏం చేసుకోలేరని చెప్పేసి ముస్లింలు ఎవరైతే చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, జవాబు ఇవ్వలేని వాళ్ళు, వాళ్ళ మీద పడి ఏడుస్తూ ముస్లిం సమాజాన్ని బద్నాం చేస్తూ అందరూ ఏదో గోవు ముక్క లేనిదే ముద్ద దిగదు ముస్లింలకు అనే విధంగా మాట్లాడుతున్నారు.
వాళ్ళ మీద.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రోజు మాంసం తినలేదు, రోజు మేకని కోయలేదు, రోజు ఒంటెల్ని కోయలేదు, ఖర్జూరపు కాయలు, మేకపాలు, రొట్టెలు తినారు.
అవును. రంజాన్కి అదే అనుకుంటాము, ఒక పొద్దు సాయంత్రం ఒక పొద్దు ఇడిచిన తర్వాత కూడా సైరన్ మోగినాక మీరు చేసేది కూడా ఫ్రూట్సే తింటారు అనుకుంటాం.
రంజాన్ ఉపవాసము మీకు ఎందుకంటే సాటివాడి ఆకలి తెలుసుకోవాలని, అంటే ఎవరైతే అన్నం తినలేని కొనలేని పరిస్థితుల్లో ఉంటారో, ఆహారం దొరకని వాడి ఆకలి తెలవాలి అని చెప్పి ఒక సమయం నిర్ధారించి, అంటే పీక్ స్టేజ్కి వచ్చేదాకా ఆకలి, ఉదయం నుంచి సాయంత్రం దాకా మంచినీళ్ళు కూడా ముట్టుకోకూడదు, ఎంగిలి కూడా మీరు మింగకూడదు అని చెప్పేసి కఠోర దీక్ష అని చెప్పేసి ఇది తప్పనిసరిగా మీరు పాటించాలి అని చెప్పి ముస్లిం అయిన వాడు ప్రతి ఒక్కరు పాటించాలి అని చెప్పి ఎందుకు చెప్పారంటే, నీ సాటివాడి ఆకలి బాధ నీకు తెలవాలి అని చెప్పి ఆ యొక్క రోజా పద్ధతిని, ఉపవాసాన్ని పెట్టారు.
అవును. అవును. అప్పుడే కదా ఆకలి బాధ తెలుస్తుంది
అప్పుడు మీకు చూడండి, పెద్ద పెద్ద ధనవంతులు కూడా రోజా ఉంటారు. ఆ ఆకలిని తెలుసుకునే దానికి ఆ పండుగ. పండుగ అంటే సెలబ్రేషన్ ఎందుకు? దైవ గ్రంథం ఖురాన్ అవతరించినందుకు సెలబ్రేషన్. అదేవిధంగా పేదలను గుర్తించాలి, వాళ్ళ ఆకలిని గుర్తించాలి, వాళ్ళ ఆర్థిక స్తోమతను గుర్తించాలి అని ఫిత్రా, జకాత్. జకాత్ అంటే ధనవంతులు వద్ద ధనం ఉంటుంది ఏదైతే ఉంటుందో, బ్యాంక్ బ్యాలెన్స్ అంటే అప్పులతో ఆ విధంగా కాదు, అప్పు లేకుండా ఏదైతే మిగులు బడ్జెట్ ఉంటుందో, నగలు కానివ్వండి, ఆస్తి కానివ్వండి, దాంట్లో నుంచి 2.5% తీసి అర్హులైన పేదలకు ఇవ్వాలి. ఆకలితో ఉన్న వాళ్లకు అన్నం పెట్టాలి. మొదటి ప్రాధాన్యత దానికే ఇస్తుంది మీకు ఇస్లాం. వకీముస్ సలాత వాతు జకాత్. సలాత అంటే నమాజ్, ప్రార్థన చేయడం. నువ్వు జకాత్ ఇవ్వకుండా నువ్వు నమాజ్ చేస్తే నీ నమాజ్ దిబ్బలో పారేస్తాను అంటుంది.
అంటే ఇంత మంచి సాంప్రదాయాలు కలిగిన మతము ముస్లిం మతము, ఇంత మంచి ఆచారాలు ఉన్నాయి, ఇంత మంచి కట్టుబాట్లు ఉన్నాయి, ఇంత మంచి పద్ధతులు ఉన్నాయి. అంటే పక్కన వాడి బాధను అర్థం చేసుకో అనే విధంగా కూడా ఉన్నాయి. అలాంటిది ఇక్కడ మెయిన్గా మరి ఎందుకు అంటే హిందువుల సాంప్రదాయాన్ని హిందువులు పాటిస్తున్నప్పుడు, ముస్లింల సాంప్రదాయాన్ని ముస్లింలు పాటిస్తున్నప్పుడు ఒకరినొకరు కించపరుచుకునే విధంగా ఎక్కడా లేదు ఇక్కడ. మీరు చెప్పిన విధానంగా ఎక్కడ ఎవరిని
ఉన్నదే చెప్పాను నేను, నా సొంతది ఏం
ఎక్కడా లేదు. కించపరుచుకునే విధంగా లేనప్పుడు ఎందుకు హిందూ ముస్లింల మధ్య వైరం ఏర్పడుతుంది, కర్ఫ్యూలు జరుగుతున్నాయి, ఎందుకు ఇద్దరికి పడట్లేదు అసలు? ఎక్కడ జరుగుతుందంటారు పొరపాటు?
అనేక కారణాలు ఉన్నాయి దీనికి. అందులో కొంతమంది అతివాదులు విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ఈ సోషల్ మీడియా, ఏఐ టెక్నాలజీ ఏదైతే వేగవంతంగా స్ప్రెడ్ అయ్యే వాతావరణం ఉందో, ఇందులో ప్రతిరోజు ఏదో ఒకటి చేస్తే దేశమంతా మేము పాపులర్ అయిపోతాము, ప్రపంచమంతా మమ్మల్ని చూస్తుంది అనే ఒక మైండ్ సెట్కి రెడీ అయిపోయిన వాళ్ళు కొంతమంది. కొంతమంది ఏమంటే ఛందస్సవాదం పేరుకోపోయి వాళ్ళల్లో నేను చెప్పిందే కరెక్ట్, నేనే కరెక్ట్ అని చెప్పి చెప్పిన వాళ్ళు వాళ్ళల్లో ఉన్నారు, వీళ్ళలో ఉన్నారు. వీళ్ళ వల్లనే డిస్టర్బ్ అవుతా ఉంది. ఈ విభేదాలు అన్నీ వస్తుండేదే వీళ్ళ వల్ల వస్తున్నాయి అన్నమాట. ఏ ధర్మం కూడా మీకు మీ మీద దౌర్జన్యం అయ్యేంత వరకు మీరు ఎవరి జోలికి పోవద్దు అని చెప్పి చెప్తుంది.
చెప్తా.
మీరు ఇది చెప్తున్నారమ్మా, ప్రపంచంలో ఎక్కడ కూడా క్రైమ్ నేర్పించే ఇన్స్టిట్యూషన్లు లేవు.
అవును, అంత వాళ్ళకి వాళ్ళే నేర్చుకునేది ఏం లేదు, డైరెక్ట్ అటాక్.
ధార్మిక క్షేత్రాలు ఉన్నాయి. ఏంది క్రైమ్ చేయకూడదు అనే ధార్మిక క్షేత్రాలు ఎన్నో లక్షల్లో ఉన్నాయి.
అవును,
అన్ని మతాల వాళ్ళు అదే బోధిస్తున్నారు.
అవును.
అయినప్పటికీ ఇన్ని నేరాలు ఎట్లా పెరుగుతున్నాయి? మనలో ఉండి విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళ వల్ల మేక తోలు కప్పుకొని తిరిగే ఈ క్రూర మృగాలు, పులులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వీళ్ళ మనిషి మాంసం మరిగిన ఎవరైతే జంతువులు ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి కుట్ర ఇది.
కుట్ర.
ఈ దేశంలో ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి దాని ద్వారా ఏదో వస్తుంది అని చెప్పేసి వాళ్ళు కూడా తప్పుదారిలో ఉన్నారు. వాళ్ళు కూడా తప్పుదారిలో పయనిస్తా ఉన్నారు.
అది నిజమే, మీరు చెప్పింది నిజమే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.